అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. చాలా మంచి వీడియో అండి, ఎక్కడ స్కిప్ చేయకండి. ఎందుకంటే పండగలకి చాలా కాస్ట్లీ అమ్మింది. కంపెనీ వాడితో మాట్లాడి మనం చాలా తక్కువ రేటుకి ఇస్తున్నాము. మిస్ చేసుకోవద్దండి. చాలా చాలా హెవీ ఐటమ్స్ ఇవన్నీ మీకు ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ అండి. మీకు తెలిసిన shop Ananthalakshmi saris and readymade, opposite Best Buy, shop number forty five అండి. ఇక వీడియో చూడండి. ఇది వచ్చేసి మీకు ప్యూర్ చందేరి క్లాత్ వస్తుంది మీకు. చూడండి, చాలా మంది రోమన్ సిల్క్ అంటారు, చందేరి అంటారు. ఇక్కడ నెక్ దగ్గర హెవీ వర్క్ ఉంటుందండి, కింద కూడా వర్క్ ఉంటుంది. హై నెక్ మోడల్ అండి, చాలా స్పెషల్గా ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి మీకు ఇది ఇట్లా యాంకిల్ లెంత్ స్టైల్ ప్యాంట్ వస్తుంది మీకు. ప్యూర్ ఖాదీ ప్యాంట్ అండి. టూ సైడ్ ఎలాస్టిక్ వస్తుంది మీకు. చాలా బాగుంటుంది మోడల్ వచ్చేసి, మీరు ఎక్కడ మిస్ చేసుకోవద్దు. M L X L double X L ఇట్లా నాలుగు సైజెస్ ఉంటాయండి మీకు. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి మీకు. ఎనిమిది వందల యాభై రూపాయలు. దీంట్లో మనకి ఆల్ సైజెస్ అనమాట. ఎం సైజ్ నుంచి M L X L double X L నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటుంది మీకు. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ రోమన్ సిల్క్ అండి. చాలా చాలా హెవీ ఉంటుంది. మొత్తం మగ్గం వర్క్ చూసారు కదా, మగ్గం వర్క్ ఎలా ఉందో. దీంట్లో స్పెషల్గా కలర్స్ కూడా ఉన్నాయి మీకు. ఫుల్ సెట్ అవైలబుల్గా ఉందండి. టాప్ విత్ ప్యాంట్తో వస్తుంది. ఇగో చూడండి, ప్యాంట్ కూడా మీకు ఇగో చూడండి ఎంత హెవీ ప్యాంట్ వస్తుంది. విత్ లైనింగ్తో వస్తుంది ప్యాంట్ కూడా మీకు. ఒరిజినల్ రోమన్ సిల్క్ ఇది. M L X L double X L ఇట్లా నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. చాలా మంచి కలర్స్ కాంబినేషన్స్తో ఉన్నాయి మీకు. కలర్స్ కాంబినేషన్స్ చూపిస్తాను చూడండి. సీల్డ్ అండి, చాలా బాగుంది. ఈ ఫెస్టివల్కి వచ్చింది మనకి ఆఫర్ ప్రైస్లో ఇస్తున్నాం మనం. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మీకు కలర్స్, త్రీ కలర్స్ కాంబినేషన్స్ వచ్చినాయి మీకు. మీకు ఏ కలర్లో ఏ సైజ్ కావాలన్నా మీరు తీసుకోవచ్చు. ప్యూర్ రోమన్ సిల్క్ అండి మీకు. ప్యూర్ రోమన్ సిల్క్ వస్తుంది. మొత్తం మగ్గం వర్క్ వర్క్ చూసారు కదా మీకు. M L X L double X L ఇలా నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. కలర్స్ కూడా చూపిస్తాను మీకు. ఫుల్లీ కలర్స్ అండి, నాలుగు కలర్స్ అవైలబుల్గా ఉంటాయి మీకు. ప్రైస్ చాలా చాలా రీజనబుల్ ప్రైస్లో వచ్చింది మనకి. త్రీ కలర్స్ మీకు ఫుల్ త్రీ కలర్స్ కాంబినేషన్స్ వచ్చినాయండి మీకు. ఎనిమిది వందల యాభై రూపాయలండి. ఫుల్లీ ప్రైజెస్తో చాలా చాలా తక్కువ ప్రైస్లో మగ్గం work original Roman silk with Arifa brand నుంచి వస్తుంది మీకు. ఎనిమిది వందల యాభై రూపాయలు. ఇట్లా సెట్స్ వస్తాయండి మీకు. చూడండి, M L X L M L X L ఇలా మీకు M L X L double X L ఇట్లా మీకు ఫుల్ సెట్స్ వస్తాయి మీకు. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. ప్రైస్ వచ్చేసి కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఎయిట్ ఫిఫ్టీలోనే ఇంకొక అదిరిపోయే డిజైన్ అండి. రోమన్ సిల్క్స్ అండ్ హెవీరియాలోనే చూడండి మీకు ఎట్లా వస్తుంది మొత్తం మగ్గం వర్క్ ఇలాగా చాలా బాగుంటుంది. దీని సిల్క్ వచ్చేసి మీకు ప్యూర్ సిల్క్ ప్యాంట్ అండి. చూడండి, ఇది వచ్చేసి మనకి ప్యూర్ సిల్క్ ప్యాంట్ వస్తుంది. యాంకిల్ ప్యాంట్ క్లాత్ అయితే ప్యాంట్ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉంటుంది మీకు. ఫుల్ స్ట్రెచబుల్ అండి. చూసారా ప్యాంట్ ఎంత బాగుంటుంది మీకు. ఫుల్ స్ట్రెచబుల్ ప్యాంట్ వస్తుంది. మంచి బ్రాండ్ నుంచి వస్తాయి కాబట్టి ఎలాంటి కంప్లైంట్ ఉంటుందండి. మంచి క్లాత్, మంచి వెరైటీ, మగ్గం వర్క్ టాప్ విత్ ప్యాంట్ తో వస్తుంది మీకు. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే మీకు.
M L X L double X L ఇట్లా మీకు ఫోర్ సైజెస్ అవైలబుల్గా ఉంటాయి. సో చూడండి, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ మీకు అవైలబుల్గా ఉంటాయి. మంచి క్లాత్ వచ్చినప్పుడు మాత్రం ఇలాంటి డిజైన్స్ మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే కలర్ కాంబినేషన్స్ మీకు సేమ్ ఉన్నా కానీ డిజైన్స్ అన్ని సపరేట్ సపరేట్ సపరేట్గా ఉంటాయి మీకు. చూసారా, మొత్తం మగ్గం వర్క్, త్రీ ఫోర్త్ హ్యాండ్స్తో వస్తుంది మీకు. మంచి ప్యాంటు, టాప్ విత్ టాప్ అండి. టూ పీస్ సెట్ వచ్చేసి కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అండి. ప్యూర్ అంటే ఎంత ప్యూర్ అంటే ఎంత లైట్ వెయిట్ వస్తుందంటే మీకు అగ్గిపేటలో శారీస్ అని వచ్చే ఐడియా ఉందో లేదో, అలాంటి కాటన్ అండి. ప్యూర్ ఒరిజినల్ కాటన్ వస్తుంది. చాలా స్మూత్ ఉంటుంది మీకు. దీనికి వచ్చేసి మీకు ఒరిజినల్ రియాన్ ప్యాంట్ వస్తుంది మీకు. చూడండి, ప్యాంట్ ఎలా ఉందో, సూపర్ గా ఉంటుంది ప్యాంట్. త్రీ పీస్ సెట్ అండి. షిఫాన్ చున్నీ ఉంటుంది మీకు. షీకో షిఫాన్ చున్నీ ఇది. ఇదిగో చూడండి, షీకో షిఫాన్ చున్నీ వస్తుంది. ఇట్లా die and dye colours matching తో ఎంత క్లాస్ కాంబినేషన్ చూడండి. White and baby pink combination వస్తుంది. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అండి. టాప్ ప్యాంటు చున్నీ వస్తుంది. ఆల్ సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. M L X L double X L అండి. ఇది వచ్చేసి డిఫరెంట్ క్లాత్ అండి. ప్యూర్ సిల్క్ మీద చూడండి, ప్యూర్ సిల్క్ మీద ఉంటుంది. చాలా చాలా బాగుంటుంది క్లాత్ వచ్చేసి. ఎక్సలెంట్ క్లాత్ ఉంటుంది మీకు. వర్క్ చూడండి. మోస్ట్లీ చాలా చాలా హెవీ ఐటమ్ అండి ఇది. మన ఫస్ట్ మన మన దాంట్లోనే వచ్చింది. ఎక్కడ బయట కూడా ఎక్కడ రివీల్ కాలేదు డిజైన్ మీకు ఇది. చూడండి, షరారా, ఇంత హెవీ షరారా వస్తుంది చూడండి మీకు. ఎంత ఎక్సలెంట్గా అంటే అంత ఎక్సలెంట్గా ఉంటుంది షరారా మీకు. ఇదిగో చూడండి, ఇలా వచ్చేసి మీకు ప్యాంట్ చూసారు కదా. ఇంత మంచి ఐటమ్ చాలా తక్కువ ప్రైస్లో మీకు చాలా చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. ఇంత హెవీ ఐటమ్ ఉంది, దీనికి చున్నీ కావాలి కదా. ఈ చున్నీ లైక్ చేయని వాళ్ళు అంటే ఎవరు ఉండరండి. ఇంత హెవీ చున్నీ, కింద షరారా ఏదైతే స్టిచ్ అయ్యి ఉందో సేమ్ అదే హెవీ చున్నీతో వస్తుంది. చూసారు కదా చున్నీ ఎలా ఉందో మీకు, సూపర్గా ఉంటుంది చున్నీ. ప్రైస్ అంటారా, చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. కేవలం కేవలం పదమూడు వందల యాభై రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది. చాలా తక్కువ ప్రైస్, ఆఫర్ ప్రైస్లో వస్తుందండి. కేవలం సింగిల్ కలరే వచ్చింది మీకు. ఈ రేట్ అయితే మళ్ళీ మళ్ళీ దొరకదండి. ఎవరు మిస్ చేసుకోవద్దు, బుక్ చేసుకోండి. పదమూడు వందల యాభై రూపాయలు మీకు సూపర్గా ఉంటుంది. మళ్ళీ చెప్తున్నానండి, ఈ వీడియో వాటికే ఈ రేట్ అండి. ప్రైస్ పెరగచ్చు మళ్ళీ తర్వాత, ముందే చెప్తున్నాం. కేవలం పదమూడు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఎం టు ఎక్సెల్ సైజ్ అండి. ఎమ్ ఎల్ ఎక్సెల్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. తక్కువ ప్రైస్లో వచ్చినప్పుడు వెంటనే బుక్ చేసుకోండి. ఇది మన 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 ఛానల్లో పెట్టిన చాలా ఫాస్ట్గా మూవింగ్ అయిపోయింది. ఇందులో పింక్ కలర్ అండి, చాలా బాగా అయింది. దాంట్లో కలర్స్ చాలా మంది అడిగారు, అందుకని వాటిలో కలర్స్ తెప్పించాము. మిస్ చేసుకోమాకండి. కేవలం పది వందల యాభై రూపాయలకి ఫ్రీ షిప్పింగ్తో వస్తుంది. చాలా ఫాస్ట్గా అయిపోయిందండి ఇందులో పింక్ కలర్ మనకి. అందుకని ఈసారి దీంట్లో రెండు కలర్స్ తెప్పించాం. చున్నీ కూడా చూడండి, ఫుల్ ఫ్యాన్సీ చున్నీ. ఈ సంక్రాంతికి అయితే సూపర్ ఐటమ్ తో మీ ముందుకు వచ్చేసాం. చూడండి మీకు ఎంత బాగుందో చున్నీ కూడా మీకు. చాలా చాలా ట్రెండింగ్ గా ఉంది ఐటమ్ అయితే మాత్రం. నెక్ దగ్గర వర్క్ కానీ, ఇది వచ్చేసి మనకు తెలుసు కదా, మనందరికీ టూ సైడ్ వచ్చిందండి వర్క్. మొత్తం full frock two side work తో చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది. కేవలం పది వందల యాభై రూపాయలండి. ఇంత హెవీ వర్క్ చున్నీ plus model, full trending work. మీకు లేస్ వర్క్ కానీ ఫుల్ ఇట్లా వర్క్ కానీ చూడండి మోడల్ గా ఎలా ఉందో మీకు సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి. ఇదిగోండి, దీంట్లో వచ్చేసి వైన్ కలర్, పింక్ కలర్ లేదండి, పింక్ కలర్ అయిపోయింది. చాలా మంది అడిగారు పింక్ కలర్స్ కూడా అడిగారు, అందుకోసం అని కొన్ని కలర్స్ కూడా తెప్పించాం.
Wine colour and blue colour అండి. టూ కలర్స్ వచ్చేసి వెంట వెంటనే ఫాస్ట్ గా బుక్ చేసుకోండి. ఈసారి సంక్రాంతి ఐటమ్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. టాప్ విత్ చున్నీ వచ్చేసి కేవలం పది వందల యాభై రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్ లో వచ్చేసింది. పది వందల యాభై రూపాయల్లో top with chunni, heavy work, full festival item అండి. షిప్పింగ్ ఫ్రీగా ఉంటుంది. సంక్రాంతి స్పెషల్ ఐటమ్ అండి ఇది. దీంట్లో కూడా మనకి టూ కలర్స్ వచ్చినాయి. మీకు టూ కలర్స్ చూపిస్తాను. Full heavy work, party wear work అండి. మీరు షోరూమ్ లో వెతికినా కానీ ఇంత తక్కువ ప్రైస్ కి ఎవరెవరో మన దగ్గర మాత్రమే. కావాలంటే మీరు ఎక్కడైనా ఎంక్వైరీ చేసుకోవచ్చు. ఇప్పుడు బాగా స్టార్ రన్నింగ్ లో ఉన్న క్లాత్ ఇది. డిజైన్ కూడా చూడండి, ఫుల్ హెవీ వర్క్ తో వస్తుంది. ఇట్లా మీకు గ్యాప్ వస్తుందండి. దీనికి స్పెషల్ గా ప్యాంట్, హెవీ చున్నీ వస్తుంది. ఫుల్ క్రషింగ్ అండి. చూసారా క్రషింగ్ ఎలా ఉందో? ఇదిగోండి, దీనికి వచ్చేసి ఇప్పుడు ఫుల్ ప్లాజో. ఇప్పుడు బాగా ఫుల్ ట్రెండింగ్ లో ఉన్న ప్లాజో అండి. మొత్తం వర్క్ తో వస్తుంది టాప్ అంతా మీకు. ఈ మధ్యలో వచ్చేసి ప్యాంట్ వస్తుంది. దీనికి వచ్చేసి హెవీగా చున్నీ అండి. సూపర్ ఉంటుంది చున్నీ, జార్జెట్ చున్నీ. మీరు కంపేర్ చేసుకోవచ్చు షోరూమ్ లో. ప్యూర్ షోరూమ్ ఐటమ్ అండి మొత్తం. మీకు సంక్రాంతి స్పెషల్ గా వచ్చింది మన దగ్గరికి ఇది. చూడండి ఎలా ఉంది చున్నీ. ఇంత హెవీ చున్నీ వస్తుంది. ఫుల్ కట్ వర్క్ చున్నీ అండి. చూసారు కదా, టూ సైడ్ వర్క్ వస్తుంది. ఇలా మీకు చున్నీ మొత్తం వర్క్ వస్తుంది మీకు. ఫుల్ వర్క్ అండి. చూసారు కదా, ప్యాంట్ గానీ టాప్ గానీ చున్నీ గానీ చూసుకోండి. పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో మంచి ఆఫర్ ప్రైస్. పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో ఇంత తక్కువ ప్రైస్ లో ఫ్రీ షిప్పింగ్ తో మీరు ఏ షోరూమ్ అయినా కంపేర్ చేసుకోవచ్చు. రెండు వేల పైనే ఉంటుందండి. ఐటమ్ వచ్చేసి ఫుల్ హెవీ జార్జెట్ తో వస్తుంది. పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనంటే షిప్పింగ్ ఫ్రీతో వస్తుంది. దీంట్లో వచ్చేసి ఇంకో కలర్ కూడా ఉందండి. ఇది చూడండి, మంచి బ్లాక్ కలర్. చాలా మంది అడుగుతున్నారు బ్లాక్ లో మంచి మంచి క్లాత్ కావాలని. మంచి హెవీ కలర్స్ చూడండి ఎట్లా వస్తుంది మీకు. ఫుల్ కట్ వర్క్ వస్తుంది మీకు. కట్ వర్క్ లో మీకు ప్యాంట్ ఎలా వస్తుంది మీకు చూసారా? ప్యాంట్ ఎలా ఉంటుంది మీకు. ఇలా వచ్చేసి మొత్తం ఇలా వర్క్ వస్తుందండి. బ్లాక్ కూడా సూపర్ గా ఉంది. చున్నీ చూడండి, మీకు చున్నీ కూడా సూపర్ గా ఉంటుంది. ఇవి వచ్చేసి మీకు కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఫ్రీ షిప్పింగ్ తో వస్తుంది. టూ కలర్స్ మ్యాచింగ్. మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోండి. బ్లాక్ చూసారా ఎంత మంచి బ్లాక్ వచ్చిందో? చాలా బాగుంటుంది black. M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉందండి. కేవలం పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. తొందరగా బుక్ చేసుకోండి, ఎక్కువసేపు అయితే ఉండదు. ఇది వచ్చేసి మనకి ప్యూర్ మగ్గం వర్క్ మీద వస్తుందండి. ప్యూర్ సిల్క్ క్లాత్ ఉంటుంది మీకు. దీనికి స్పెషల్ గా హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుందండి. చాలా మంచి ఐటమ్ మీకు ఇది. దీంట్లో వచ్చేసి మీకు ప్యాంట్ చూడండి. ప్యాంట్ కూడా చాలా బాగుంటుంది. ఇగో ప్యాంట్ ఇలా వస్తుంది మీకు. సెమీ ప్లాజో టైప్ ప్యాంట్ వస్తుందండి మీకు. దీనికి వచ్చేసి మీకు ప్యూర్ బెనారస్ చున్నీ వస్తుందండి. చూడండి, బెనారస్ చున్నీ ఎలా ఉంటుంది చూపిస్తాను మీకు ఇది. చాలా చాలా మంచి ఐటమ్ ఇది. దీంట్లో కూడా టూ కలర్స్ వచ్చినాయి మనకి. టూ కలర్స్ కూడా చూపిస్తాను. చూసారు కదా, మీకు ప్యూర్ బెనారస్ చున్నీ వస్తుందండి మీకు. చాలా చాలా హెవీ ఐటమ్ మీకు ఇది. ఇప్పుడు వచ్చేసి మన దగ్గర ప్రైస్ చాలా తగ్గిపోయిందండి. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. షిప్పింగ్ అదనంగా ఉంటుంది మీకు. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఉంటుంది మీకు. సూపర్ గా ఉంటుంది. దీంట్లో ఇంకో కలర్ కూడా ఉంది. ఆ కలర్ కూడా చూపిస్తాను చూడండి. పర్పుల్ కలర్ అండి. క్యాట్లాగ్ కూడా చూపిస్తాను, ఒకసారి క్యాట్లాగ్ చూడండి. మీకు పర్పుల్, సేమ్ పర్పుల్ వస్తుంది మీకు.
చాలా బాగుంది ఐటమ్ అయితే మాత్రం. Pink and purple two colours ఉన్నాయి. M to double X L size అండి. ఎం, ఎల్, ఎక్స్ఎల్ ఇట్లా మీకు త్రీ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మీకు four sizes M, L, X L, double X L. Price కూడా చాలా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉంది. కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఫుల్ కలర్ కాంబినేషన్స్ మీకు టూ కలర్స్ కాంబినేషన్ ఉంది. పర్పుల్ కావాలంటే పర్పుల్ తీసుకోండి, లేదా పింక్ కావాలంటే పింక్ తీసుకోండి. ఏదైనా సరే మీకు కేవలం తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే త్రీ పీస్ సెట్ అండి.